Hello guys, welcome back to my channel. ఇవాళ అయితే మేము దుర్గామాతకి కూరగాయల దండ గుచ్చిపోతున్నాం. ఫస్ట్ స్టార్ట్ చేసేసినాం, మూడు నాలుగు దండలు గుచ్చినాం మేము.
ముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజవరుణో ధ్రువం దేవ బృహస్పతి రాజ.
పూజ దగ్గరికి వచ్చేసినాం. సో పూజ బాగానే జరుగుతుంది, అలంకరణ చేస్తున్నారు.
ఓం నామాకర్షిణ్యై నమః. ఓం బీజాకర్షిణ్యై నమః. ఓం ఆత్మాకర్షిణ్యై నమః. ఓం అవాయై నమః.
అమ్మవారికి ఇవాళ చేయాలని బాగా అనుకుంది మా మమ్మీ ఇంకా అత్త.
ఓం సర్వాజ్ర ఓం సర్వోన్మాదిన్యై నమః. ఓం సర్వార్థసాధికాయై నమః.
సో వాళ్ళిద్దరు కలిసి చేసేసారు.
ఓం సర్వసంపత్తి పూరణ్యై నమః. ఓం సర్వమంత్రమయాయ నమః. ఓం సర్వద్వంద్వక్షయ ఓం సర్వశక్త్యై నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం సర్వజ్ఞానమయాయ నమః. ఓం సర్వవాది సర్వవ్యాధి వినాశిన్యై నమః. ఓం సర్వాధార స్వరూపాయ నమః. ఓం సర్వపాపహరాయ నమః. ఓం సర్వపాపహరాయ నమః. ఓం సర్వానందమయాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం జయన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం సర్వరోగహర చక్రస్వామిన్యై నమః. ఓం రహస్యయోగిన్యై నమః. ఓం భానిన్యై నమః. ఓం చాపిన్యై నమః. ఓం వశిన్యై నమః. ఓం పాశిన్యై నమః. నమస్తే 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 జగదేక మాతః ఫలప్రదాయై నమః. ఓం వహ్నిరుయ నమః. నిత్యాయ నమః. ఓం శుభకోటి సంస్థానాయ ఓం కృష్ణఫలప్రదాయ నమః.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే Janani సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మా మమ్మీ అయితే ఇప్పుడు హారతి గురించి పాట పాడుతుంది. ఇంకా ప్రసాదాలు పెట్టే టైం అయిపోయింది. హారతి ఇస్తారు. టూ మినిట్స్ హారతి హారతి తీసుకొని. I hope everyone is enjoying this Dasara holidays. Bye guys, subscribe.
నుదుట కుంకుమ రవి బింబముగా విఠలుని పట్టపుర.
కొంచెం కొంచెం.